మొట్టమొదలు నేను మీకు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నా. ఒక ఏడాది నుండి ఈ బీసీ ఉద్యమము కార్చిచ్చు అడవిలో అంటుకున్నట్టు అంటుకొని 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 మొత్తం అడవి మొత్తం వ్యాప్తి చెందినట్టు ఆర్ కృష్ణన్న గారు సుప్రీంకోర్టులో ఒక నాలుగైదేళ్ల క్రితము కులగణన జరపాలి దేశంలో ఒక కేసు వేయడం జరిగిందనమాట. ఇది ఈ రోజు ఈ రోజు పుట్టిన ఉద్యమం కాదు. ఇది ఒక పది ఇరవై ఏళ్ల నుండి ఆయన ఎవరిని కలిసినా కూడా, ప్రధానమంత్రిని కలిసినా, ప్రెసిడెంట్ని కలిసినా, ముఖ్యమంత్రిని కలిసినా ఒక మెమరెండం తీసుకుపోతాడు. ఆ మెమరెండం ఏంటిదంటే, నా భార్యకు సీట్ ఇయ్యను, తనకు సీట్ ఇయ్యను, నాకు సీట్ ఇయ్యను కాదు, బీసీల కోసం కులగణన జరపాలి, ఈ కులాలని చట్టసభలో నిలపాలి అన్న రిప్రజెంటేషన్ తీసుకొని పోతారు ఆర్ కృష్ణన్న గారు. ఆ రిప్రజెంటేషన్లు చూసి చూసి ముఖ్యమంత్రులు తకాయించిపోతారు, ప్రధానమంత్రులు తకాయించిపోతారు. ఏంద్రా ఈ ఉన్మాదం ఏంటి అసలు, ఈ మనిషికి ఏం పని లేదా, ఈ లెటర్లు ఏంటిది, ఈ లెటర్ ప్యాడ్లు ఏంటిది, లెటర్ ప్యాడ్లు కరిగిపోయినాయి, లెటర్లు అరిగిపోయినాయి, ఆయన చెప్పులు అరిగిపోయినాయి, ఆయన షర్టు నలిగిపోయింది, ఆయన ప్యాంటు నలిగిపోయింది, ఆయన మాత్రము అన్ని నలిగిపోయినా మొన్న కర్నూలు అయినా కూడా ఇంకా ఇరవై ఏళ్ళ యువకుల్లాగా ఈ కులాల కోసం గర్జిస్తుండని నేను గర్వంగా చెప్తున్నా. ఆర్ కృష్ణన్నతో ఉండడం అంటే అంత చిన్న విషయం కాదు. ఆయన కొడుకు నేను చెప్తున్నా, ఆయన కుటుంబంతో లంచ్ కూడా చేయడు. ఆయన తినేటప్పుడు కూడా కేవలం మీ కులాల గురించి ఆలోచిస్తాడు. ఎందుకంటే ఇదే ఉస్మానియా నుండి ఆయన వచ్చింది కాబట్టి, ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థి, ఇక్కడ నిండిన విప్లవ భావంతో ఆయన విప్లవ నాయకుడిగా తయారైండు ఆర్ కృష్ణన్న గారు. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ ఎల్సాల్వడార్ అనే దేశంలో నయీబ్ బుకాలే అనే యువకుడు ముప్పై ఎనిమిది ఏళ్లకు ఆ దేశ అధ్యక్షుడై ఆ దేశంలో అక్రమ అక్రమాల మీద, డ్రగ్ ట్రాఫికింగ్ మీద, ఎకనామిక్ అఫెన్స్ల మీద ఉక్కు పాదం మోపినట్టు ఇక్కడ కూర్చున్న బీసీ విద్యార్థులు ఎవరో ఒకళ్ళు వచ్చే ఎన్నికల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు పిహెచ్డి చదివిండ్రు, మీరు అర్హత లేదా? ఎక్కడో దక్షిణ అమెరికా దేశంలో ఎల్సల్వాడార్ అనే చిన్న దేశంలో ఒక యువకుడు ఒక పొలిటికల్ పార్టీ పెట్టి విప్లవం తీసుకొచ్చిండు. ఇక్కడ కూడా విద్యార్థులు పొలిటికల్ పార్టీ దిశగా నడిపి ఇక్కడ కొత్త రాజకీయం తీసుకురావాలి, సామాజిక న్యాయం తీసుకోవాలి, సంస్కరణలు తీసుకురావాలి, సమాన హక్కులు తీసుకురావాలి కులాలకు నేను కోరుకుంటున్నాను. ఇక్కడ సోదరులు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు బీసీ కులాల కేటగరైజేషన్ గురించి. ఆర్ కృష్ణన్న గారు బీసీ కులాల కేటగరైజేషన్ గురించి ఎన్నో ఏళ్లుగా పోరాడి రాష్ట్రంలో అమలు చేపించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసినప్పుడు కూడా ఆయన మరి నరేంద్ర మోడీ గారు ఒప్పుకొని Justice Rohini Commission for the sub categorization of the O B C caste అని ఒక కమిషన్ వేయడం కూడా జరిగింది. కాబట్టి ఆర్ కృష్ణన్న గారు దాని మీద పోరాటం చేస్తున్నారు. మీరంతా గూగుల్లో ఒకసారి కొట్టచ్చు, Are Krishna గారు హైకోర్టులో ఏం కేసులు పోరాడుతున్నారు, సుప్రీంకోర్టులో ఏం కేసులు పోరాడుతున్నారు, మీరు కొడితే ఇన్ని కేసులు వెళ్తాయి. అను అనువున యాభై శాతం దాటిన కులాన్ని తొక్కడానికి అన్ని వ్యవస్థలు పనిచేస్తున్నాయి. మీడియా వ్యవస్థ కావచ్చు, ప్రతి వ్యవస్థ కూడా నా నోట్ కొన్ని చెప్పొద్దు, ఎందుకంటే రాజ్యాంగ వ్యవస్థలు కాబట్టి. ఆర్ కృష్ణ నేను ఆయన ఏమంటారు, ఆయన ఉద్యమానికి ఒక మచ్చ రాకుండా నేను ఏ పేరు కూడా చెప్పాను, ఏ కాంట్రవర్సీ కూడా చేయను. ఈ ఉద్యమ కుట్రల భాగం ఈ కులాలు, ఈ కులాలు బహుజన కులాలు కాదు, ఈ కులాలు రాజ్యం తెచ్చే కులాలు, రాజ్యాన్ని నిర్మించిన కులాలు. ఇదే కాకతీయ గడ్డ మీద క్షత్రియులు శూద్రులు పాలించారు. వాళ్ళే కాకతీయ రాజులు. మొదటి కాకతీయ రాజు ప్రోల ఎవరు అనుకున్నారు? శూద్రుడు. మొత్తం శూద్ర రాజ్యం కాకతీయ రాజ్యం కాబట్టి ప్రభుత్వాలు గడ గడలాడుతున్నాయి. తెలంగాణ కులగణన అంటే, తెలంగాణ లెక్కలంటే ప్రభుత్వాలు ఈరోజు నిద్రలేని రాత్రులు గడుపుతున్నాయి. ఒక ప్రభుత్వం యాభై ఒక శాతం అంటది, ఇంకో ప్రభుత్వం నలభై ఏడు శాతం అంటది. అంటే బీసీలు యాభై శాతం దాటిర్రు అనేది మాత్రం పక్కా లెక్కల్లో యాభై శాతం. మీరు మీరు ఇక్కడున్న విద్యార్థుల చేతిలో ఉంది. బీసీలను ఏం చేస్తారు? బీసీ ఎస్సీ ఎస్టీలంతా కూడగట్టి మీరు ఏం చేయబోతున్నారు అన్నది ఇక్కడ ఉన్న విద్యార్థులు మండల స్థాయిలో జేఏసీలు ఏర్పాటు చేయాలి, గ్రామ స్థాయిలో జేఏసీలు ఏర్పాటు చేయాలి, జిల్లా స్థాయిలో జేఏసీలు ఏర్పాటు చేసి సామాజిక న్యాయాన్ని మన చేతిలో గుంజుకోవాలని నేను కోరుకుంటున్నాను. అనేక కేసులు, అంతేకాకుండా ఒక ఆరు నెలల క్రితం పద్మశాలి బిడ్డ జక్కని సంజయ్ ఆయన కులగణన కోసం అమరణ దీక్ష చేయడం జరిగింది. తొమ్మిది రోజుల తర్వాత ఆయన పరిస్థితి నీరసిస్తే నేనే వెళ్ళి ఆయన తీసుకురావడం జరిగింది. ఆర్ కృష్ణ శిష్యుడే, ఆర్ కృష్ణ శిష్యుడే జక్కని సంజయ్. బుద్ధ సత్యం గారు ముందుండి మొన్న సత్యాగ్రహ దీక్షను ఏర్పాటు చేస్తే, ఆర్ కృష్ణ నాయకత్వంలో సత్యాగ్రహ దీక్షను ఏర్పాటు చేస్తే సుమారు మూడు వేల మంది వచ్చి ఇందిరా పార్క్ మొత్తము ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కాబట్టి ఎత్తు మీద ఎత్తు వేసుకుంటా ఈ జాతులని రాజ్యాధికారం వైపు, ఈ జాతులని జడ్పీ చైర్మన్ చేయడానికి, జడ్పీ టీసీని చేయడానికి కృష్ణన్న గల్లీ నుండి ఢిల్లీ దాకా ఆయన ఆఫీసులో ఇప్పటి వరకు ఏసీ కూడా లేదు. కృష్ణన్న ఆఫీసులో ఏసీ లేకుండా ఆయన చెమటని, ఆయన రక్త మాంసాన్ని బీసీ ఎస్సీ ఎస్టీల కోసం ఒక ఉద్యమంగా మలిచిన గొప్ప నాయకుడు ఆర్ కృష్ణ గారు. వర్షం పడుతుంది కాబట్టి వర్షం శుభ సూచన అనేది, ఉద్యమం ఇంకా ముందుకు పోతుందని.